సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఆదివారం మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు వాణి దంపతుల వివాహ వార్షికోత్సవం పురస్కరించుకుని కాంగ్రెస్ నాయకులు చిట్కుల మహిపాల్ రెడ్డి, నాయని యాదగిరి, ఉప్పల ప్రవీణ్ కాంగ్రెస్ శ్రేణులు ఆధ్వర్యంలో మహంకాళి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రభుత్వ దవాఖానాలు రోగులకు పండ్లు పంపిణీ చేసి అనంతరం దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ మా అభిమాన నాయకుడు, నిరంతరం ప్రజా సంక్షేమం కోసం పాటుపడే కాంగ్రెస్ సీనియర్ నాయకులు మైనంపల్లి హనుమంతరావు వాణి దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్న అంటే నేనున్నా అంటూ ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తూ ప్రజల ప్రేమ అభిమానాలు పొందిన మైనంపల్లి హనుమంతరావు ఇలాంటి పెళ్లి రోజులు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గోపాలరావు, ఎల్ల రాజశేఖర రెడ్డి, అనిల్ రెడ్డి, మోహన్న అన్నగారి రాజు, బంగారు రెడ్డి, సయ్యద్ బాబా రాజు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, అన్నా అంటే నేనున్నా అనే వ్యక్తి, నాకు దైవ సమానులు మైనంపల్లి హనుమంత్ అన్నగారు మరియు వాణి వదినమ్మల పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో చాలా ప్రాంతాల్లో అన్నగారి పెళ్లి రోజు సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు గజ్వేల్ పట్టణంలో గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇంతకు ముందే గజ్వేల్ పట్టణంలోని మాంకాలమ్మ అమ్మవారి దేవాలయంలో పెళ్లి రోజు సందర్భంగా పూజా కార్యక్రమాలు జరిపించడం జరిగింది. అక్కడి నుండి వచ్చి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ కార్యక్రమం కూడా ఇక్కడ చేసుకోవడం జరిగింది. తర్వాత మరియు దర్గా దగ్గర ప్రార్థనలు కూడా జరిపించడం జరుగుతుంది. దాని తర్వాత మన బండారు శ్రీకాంత్ గారి స్వగ్రామంలో అన్నగారి పేరిట కూడా మైసమ్మ తల్లికి పూజా కార్యక్రమాలు అక్కడ కూడా ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న గజ్వేల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, యువజన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే అన్నా వదినమ్మలు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని మేము ప్రార్థిస్తున్నాం. జై హనుమంతన్న.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్నా అంటే నేనున్నా అని చెప్పే అటువంటి మన ప్రియతమ నాయకుడు మైనంపల్లి హనుమంతరావు గారి అన్నగారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మరి ఇప్పుడే మాంకాలమ్మ టెంపుల్లో పూజలు కూడా చేయడం జరిగింది. మరి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. మరి దీని తర్వాత మరి దర్గాలో కూడా మరి అన్నగారి పేరిట మరి ప్రార్థన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే మైనంపల్లి హనుమంతన్న ఆయన మొదటి నుంచి కూడా సేవాభావంతో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి భగవంతుని ఆశీస్సులతోటి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ఆరోగ్యంతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రేపు రాబో కాలంలో కూడా మంచి భవిష్యత్తు భగవంతుడు కల్పించాలని, మరి వారికి మంత్రివర్గంలో కూడా చోటు దక్కాలని, మరి రేపు ఇంకా ఇటువంటి కార్యక్రమం సేవా కార్యక్రమాలు మంచిగా చేయాలని.